అందరికీ హాయ్ అండి. అందరు బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మా నానమ్మ వాళ్ళ ఊరికి వచ్చినాము. ఈరోజు మా తాతయ్య సంవత్సరీకం ఉంటే ఇక్కడికి వచ్చినాము. ఈ బంతి పూల తోట ఎంత బాగుంది కదా. మా చిన్నమ్మ భలే పెట్టింది బంతి తోట. కాకపోతే ఇది హైబ్రిడ్ అన్నమాట, అందుకే ఇంత పెద్దగా ఉన్నాయి బంతి పూలు. వీటిని చూస్తేనే అసలు కోసుకోవాలనిపిస్తుంది, ఎంత ముద్దుగా ఉన్నాయో. కానీ ఇవి హైబ్రిడ్, లోకల్ కాదు. లోకల్ అయితే మంచి వాసన వస్తుంది. ఇవి హైబ్రిడ్ కాబట్టి ఇంత పెద్దగా ఉన్నాయి. ఎక్కువ వాసన రావు కానీ చూడనీకి బాగుంటాయి అన్నమాట. వీటిని కోద్దామని వెళ్ళాను కానీ కోయబుద్ధి కాలేదు, అంత ముద్దుగున్నాయి. ఈరోజు అయితే వీటి అవసరం లేదు. ఇంకా ముందు ముందు మల్లన్న పట్నాలు, మల్లన్న దేవుడి పండగలు ఉంటాయి కదా, దానికోసమని ఈ బంతి పూలను పెంచుతుండ్రు అన్నమాట. ఇట్లా రంగురంగుల పూలను చూడడం వల్ల ఏంటంటే మన కళ్ళకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది అన్నమాట. ఇట్లా yellow, orange, red, green colours చూడడం వల్ల కళ్ళకి మంచి ఎక్సర్సైజ్ లాగా అయ్యి కళ్ళు మంచిగా కనిపిస్తాయంట. ముఖ్యంగా గ్రీనిష్ చూడాలంట మన కళ్ళతోటి. గ్రీనిష్ ఎప్పుడు చూస్తూ ఉంటే బాగుంటాయట, కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయంట. ఈ పక్కనే ఉల్లిగడ్డలు పెట్టిండ్రు విత్తనానికని, ఎంత బాగున్నాయో చూడండి. ఉల్లి పువ్వులు పూసినాయి, కొత్తిమీర ఫ్లవర్స్, ఉల్లి ఫ్లవర్స్ ఇప్పుడు చూపిస్తాను. అక్కడికే వెళ్తున్నా నేను. మా వాళ్ళందరూ ఉల్లికాడలు కట్ చేసుకుంటున్నారు, ఇంకా నేను కూడా వెళ్ళి.
వీడియో మళ్ళీ నిలబెడతా. ఇక మీ అమ్మమ్మ కూడా వాడాలి యూట్యూబ్ లో.
చిన్నమ్మ అంటుంది నన్ను తీస్తుర్రా అని ఎట్లున్నా అని.
చెరువు మెచ్చది.
ఫోన్ చేస్తుర్రు.
ఆటముట్టు మంచిగా పడుతుంది.
వీటితోటి మేము స్ట్రా చేసుకుని వాటర్ తాగుతాము.
అది కాలేదే ఇంకా.
టేస్ట్ కూర మన కుడుముల ఇట్లా ఎట్లా
తింటూ ఆహా కాదు, గీ పొట్టు తీసుకొని తినొచ్చు.
మంచిగా ఉంటుంది, తీయగా ఉంటుంది. గీ మొగ్గలా?
ఆహా, కాదు, ఇది మొత్తం ఈ గొట్టం మొత్తం ఈ పైన గ్రీన్ కలర్ తీస్తే వస్తుంది, లోపల తెల్లగా ఉంటుంది, అది తినొచ్చు.
గొట్టం తినుడు.
కర్ర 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 ఉంటుంది. ఇవన్నీ ఉల్లిగడ్డలు పెట్టిండ్రు అన్నట్టు. ఉల్లిగడ్డలు పెడితే ఈ విధంగా ఉల్లి పువ్వులు వచ్చినాయి కదా. ఆ గొట్టము అది స్ట్రా లాగా వాడుకునే వాళ్ళం చిన్నప్పుడు మేమైతే. ఆ ఉల్లి పువ్వులు కడిగేసినాక దాన్ని పొట్టు తీసుకొని తినేవాళ్ళము. లోపలిది భలే ఉంటుంది కరకర. చీమలు అయితే మస్తున్నాయి, కుడుతున్నాయి ఘోరంగా. ఉల్లి మొగ్గ మధ్యలో వస్తుంది మొక్కకి, ఆ మధ్యలో వదిలిపెట్టి దాని చుట్టూ ఉన్న ఉల్లికాడలు కడిగేసుకొని కూరలో వేసుకోవచ్చు. ఇంకా ఉల్లికాడలతోటే సూపు పెట్టుకోవచ్చు, సూపర్ ఉంటుంది. ఈ విధంగా సొరపిండిలో కూడా వేసుకోవచ్చు ఉల్లికాడలు. అందరికీ తెలిసిన విషయం ఇది, చాలా బాగుంటుంది సొరపిండి పెట్టుకుంటే. ఇట్లా ఉల్లికాడలు కొత్తిమీర వేసుకొని. ఈ మధ్యలో ఉన్నదంతా కొత్తిమీర. వీడు మా అల్లుడు వీడియో తీస్తుండు, వాడు దూరం నుండి తీస్తుండు, దగ్గర నుంచి తీయరా అంటే. ఆ కొత్తిమీర ఫ్లవర్స్ చూడు ఎంత బాగున్నాయో, నేను ఇప్పుడు చూపిస్తాను నెక్స్ట్. చాలా బాగున్నది అసలు. అయితే ఆ పూత పూసిన కొత్తిమీర అది కూడా కింద ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులన్నీ కడిగేస్తున్నాం అన్నట్టు.
మా వదినలు అందరూ సిటీ నుంచి, నగరాల నుంచి వచ్చిర్రు. నేను కూడా కరీంనగర్ నుంచి వచ్చిన అనుకోండి. నేనంటే ఇక ప్రతిరోజు మా తోటకు వస్తా కాబట్టి తోటల నుంచి తీసుకెళ్తా. ఇంకా వీళ్ళైతే ఎప్పుడో ఒకసారి ఇట్లా ఫంక్షన్స్కి వస్తారు. వచ్చినప్పుడు ఇక ఇక్కడ పల్లెటూరల్లో ఏం దొరుకుతాయో అవి ఇట్లా సేకరించుకుని తీసుకెళ్తారన్నమాట. పచ్చని పొలాలు, ఆ పొలాల పక్కనే ఇట్లా ఉల్లి మొగ్గలు, ఆ ఎల్లో కలరు బంతి పువ్వులు, అసలు ఎంత బాగుందో చూడ్డానికి. ఈ ఎక్కడన్నా టెంట్ కనబడితే చాలు ఈ ఐస్ క్రీమ్ల వాళ్ళు భలే వస్తారు. అసలు వాళ్ళకి ఎట్లా తెలుస్తుందో ఏందో. ఈ ఐస్ క్రీమ్ గంట సప్పుడు వినబడుతుంది ఇప్పుడు, ఏమనుకోకండి. ఈ ఉల్లికాడలు అయితే ఇంకా ఒక వారం రోజులకు కోసుకుంటున్నాం.
ఇది కొత్తిమీర పువ్వు, కొత్తిమీర పువ్వు. ఇగో పెద్ద
మా ఇంకో వదిన రమ్మంటే వస్తలేదు, భయపడుతుంది.
నువ్వు రా, యూట్యూబ్ లో రా రా, యూట్యూబ్ లో అందరు రా. ఏ ఇగో రాజన్న కూడా చూస్తాడు.
తెంపినట్టు.
దుబాయ్ రాజన్న, రాజన్నకు పంపిద్దాం దా. ఏ ఇంగ.
ఈ ఉల్లి పూలను, కొత్తిమీర పువ్వులను డిస్టర్బ్ చేయకుండా ఆకులు మాత్రమే కోసుకోవాలన్నమాట. అందుకే ఇంత సమయం పడుతుంది దీనికి.
ఫ్యామిలీ ఏంది మనకు అట్లా చేసిర్రు.
ఇగో గీళ్ళే, ఇగో వీళ్ళే అన్ని ఏమో ఏమో వీడియోలు పెడతారని అట్లా చేసి ఇగ గీలే పెడతాను అన్ని.
అయ్యో.
స్వీట్ ఫ్యామిలీలో ఏమేమో పెడతారు కదా
అమ్మ, మా తమ్మునికి ఇయ్య.
అన్ని ఏమో ఫోటోలు ఏమో వీడియోలు పెడతాను. అందుకే ఓన్లీ
మా తమ్ముడు అవన్నీ పెట్టేది.
కదా అడ్మిన్స్కే ఇచ్చి.
ప్రతి ఫ్యామిలీకి ఒకటి వాట్సాప్ గ్రూప్ ఉంటుంది కదా, మాకు కూడా స్వీట్ ఫ్యామిలీ అని వాట్సాప్ గ్రూప్ ఉన్నది. అయితే చిన్నపిల్లలు వాళ్ళకి తెలియక ఏవో ఫొటోస్, వీడియోస్ అసలు అవసరం లేనిది సెండ్ చేస్తుండ్రు అన్నట్టు. అందుకని ఓన్లీ అడ్మిన్స్కి మెసేజ్ అలో ఇచ్చిండ్రు. దాని గురించే మాట్లాడుకుంటున్నాము. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Thank you.